నమస్తే Kadapa Vartha. ఆ నగరం సాక్షాత్తు భూలోక వైకుంఠం. ప్రళయకాలంలో సుర సురక్షితంగా రెండే రెండు నగరాల్లో ఇదొక్కటి మన పురాణాలు ఇతిహాసాలు తెలియజేస్తున్నాయి. అందులో ఒకటి క్షేత్రం అయితే రెండవది మనం చెప్పుకోబోయే నగరం. త్రిమూర్తి స్వరూపుడై దత్తాత్రేయుడు భిక్షకు ఇక్కడికి వచ్చి అమ్మవారి చేత్తో స్వీకరిస్తాడని చరిత్ర తెలియజేస్తోంది. ఈ నగరం ఒక రాక్షసుడి పేరుతో వెలిసిన నగరం, సాక్షాత్తు అమ్మవారే నిర్మించిన నగరం. ఇన్ని విశేషాలున్న ఈ క్షేత్రం ఎక్కడుంది, ఈ నగరం విశిష్టతలేమి తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ ఈ నగరం చరిత్ర ఆఖరి వరకు విని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా Kadapa వార్తను సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోవద్దని తెలియజేస్తున్నాం. మరిక ఈ క్షేత్రంలోకి వెళ్ళిపోదాం. అష్టాదశ క్షేత్రాల్లో ఇదొక క్షేత్రమని హిందువులలో లక్ష్మీదేవి అమ్మవారిని పూజించని వారుండరు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి చాలా తక్కువ దేవ దేవాలయం మనకు కనపడతాయి. ఎక్కడ చూసినా శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువుతో కలిసి ఉండే ఆలయాలే ఎక్కువగా మనకి కనపడుతూ ఉంటాయి. కానీ లక్ష్మీదేవి అమ్మవారికి కొల్హాపురం ఆలయం ఎంతో ప్రధానమైనది. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూసిన కొల్హాపురం అమ్మవారి దర్శనం ఈ నెలలో మాకు కలిగింది. పదమూడవ తేదీన రాత్రి పన్నెండు గంటలకు బయలుదేరి మరుసటి రోజున సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలు కొల్హాపూర్ రైల్వే స్టేషన్లో దిగాం. ముందుగా బుక్ చేసుకున్న హోటల్ కియారాలోకి వెళ్ళి అక్కడ ఫ్రెష్ అప్ అయి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. రాత్రి అయినందున అమ్మవారి ఆలయం దేదీప్యమానంగా వెలిగిపోతోంది. క్యూ లైన్లలో దాటిన తర్వాత మర్రి చెట్టు దగ్గర ఉన్న అమ్మవారి పాదాలకు నమస్కారం చేసుకుని ముందుకు కదిలాం. ఆలయంలోకి వెళ్లే దారిలోనే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాం. వినాయకుడిని దర్శించుకోవడం జరిగింది. అలాగే దత్తాత్రేయ స్వామిని కూడా దర్శించుకున్నాం. గుడి లోపలికి వెళ్లే దారిలో కుడి చేతి ప్రక్కన శ్రీ మహాకాళి అమ్మవారు దేదీప్యమానంగా వెలుగొందిపోతున్నారు. ఈ మధ్యనే ప్రతిష్ఠించిన అమ్మవారి విగ్రహం, పురాతన విగ్రహం రెండు పక్క పక్కనే కనపడతారు. మంగళ వాయిద్యాల నడుమ సాయం సమయం వేళలో షోడశోపచార హారతి అమ్మవారికి ఇస్తున్నారు. ఈ హారతిలో అమ్మవారి యొక్క రత్న కిరీటం దగదగలాడుతోంది. అమ్మవారి యొక్క రూపం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. ఎన్నో జన్మ జన్మల వస్తున్నటువంటి కర్మని అమ్మ తొలగించడానికి సిద్ధంగా ఉన్నట్లు తన యొక్క చతుర్భుజాలతో ఎదురు చూస్తున్నట్లు అమ్మ కనపడుతోంది. అమ్మవారిని దర్శనం చేసుకుని ఎంతో తన్మయత్వానికి లోనయ్యాం. ఆ మహాలక్ష్మి అమ్మ దర్శనం కాగానే ఎడమ చేతి పక్కన శ్రీ మహాసరస్వతి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. మరుసటి రోజు ఉదయం ఆరు గంటలకు అమ్మవారికి అభిషేకానికి వెళ్ళి మా చేత్తోనే అభిషేకం చేసే భాగ్యం మాకు కలిగినందుకు మా జన్మ ధన్యమైందని భావించాం. దేశంలోనే ఇది అత్యంత ఘనమైన పుణ్యక్షేత్రం. ఈ కొల్హాపుర క్షేత్రం పంచగంగా నది క్షేత్రంలో వెలిసి ఉంది. ప్రళయకాలంలో కాశీ క్షేత్రాన్ని తన త్రిశూలంతో ఆ పరమశివుడు పైకెత్తి ఎలా రక్షించి కాపాడుతాడో అదేవిధంగా కొల్హాపూర్ను కూడా లక్ష్మీదేవి అమ్మవారు తన కరములతో అంటే చేతులతో పైకి ఎత్తి రక్షించిందని, అందుకే ఈ క్షేత్రానికి కరవీరపురం అని పేరు వచ్చిందని చరిత్ర తెలియజేస్తుంది. అమ్మవారిని కరవీర మహాలక్ష్మి అని దేవతల సహితం కొనియాడతారు. పద్మ పురాణం, దేవి పురాణం ఇలా ఎన్నో పురాణాల్లో ఈ విషయాన్ని తెలియజేస్తున్నాయి. శ్రీ మహాలక్ష్మి ఈ నగరానికి ఎందుకు వచ్చింది? ఒకసారి వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు ఉండగా భృగు మహర్షి వస్తారు. భృగువు రాకను మహావిష్ణువు గమనించలేకపోతే అందుకు కోపగించుకున్నటువంటి భృగు మహర్షి మహావిష్ణువు వచ్చస్థలంలో తన్నాడట. అందుకు ఆగ్రహించినట్టు మహాలక్ష్మి అమ్మవారు ఆ అవమానాన్ని తట్టుకోలేక వైకుంఠాన్ని వదిలి భూలోకానికి చేసిందట. సహ్యాద్రి పర్వత ప్రాంతాలైన కొల్హాపూర్లో తపస్సులో మునిగిపోయిందట. అమ్మవారిని వెతుక్కుంటూ వచ్చిన స్వామివారు శ్రీ వెంకటేశ్వర స్వామిగా తిరుమలలో వెలిశారట. అలా కొల్హాపూర్లో వెలిసిన పురాణాలు మనకు తెలియజేస్తున్నాయి. గర్భగుడిలో ఆరు అడుగులైన వేదిక, రెండు అడుగులైన అందులో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు వెలిసి ఉంటారు. అమ్మవారి ఒక చేతిలో పద్మం, గద, పండు, పానపాత్ర ఉంటాయి. రత్న కిరీటంతో బంగారు ఆభరణాలతో ఎంతో అలంకారంగా చూపు తిప్పుకోలేని విధంగా అమ్మవారు ఉంటారు. దేదీప్యమానంగా వెలిగే అమ్మవారి యొక్క సౌందర్యాన్ని చెప్పనలవి కాదు. అమ్మవారిని ప్రత్యక్షంగా చూడాలే కాని వర్ణించ నలవి కాదు. ఈ కొల్హాపూర్ను కోలా అనే రాక్షసుడు పరిపాలించేవాడని, ఈ రాక్షసుడు తపస్సు కోసం వెళ్ళినప్పుడు సుకేసి అనే ఒక రాక్షసుడు ఈ కొల్హాపూర్ని ఆక్రమించుకున్నాడని తెలుస్తోంది. బ్రహ్మ కోసం తపస్సు చేసిన కొల్లాసురుడు అనేక వరాలు పొంది తన నగరానికి వచ్చాడట. తన రాజ్యాన్ని ఆక్రమించిన సుకేశిని ఓడించి తిరిగి కొల్హాపూర్ని స్వాధీనం చేసుకున్నాడట. కొన్ని రోజుల తర్వాత కొల్లా రాక్షసుడు తన కుమారుడైనటువంటి కరవీరుడిని రాజును చేశాడట. రాక్షసులు దేవతలకు జరిగిన యుద్ధంలో మహాశివుడు కరవీరుణ్ణి సంహరించాడట. కొన ఊపిరితో ఉన్న కరవీరుణ్ణి ఒక వరం కోరుకోమని శివుడు తెలపగా ఈ నగరం తన పేరుతో పిలువబడే విధంగా వరం ఇవ్వమని చెప్పి కోరుకున్నాడట. అందుకే ఈ రాక్షసుడి పేరు మీద కొల్హాపూర్ని కరవీరపురంగా పిలువబడుతోంది. ఈ కొల్హాపూర్కి ఇంకో కథనం కూడా ఉంది. పుత్రుడి మరణంతో దేవతలపై పగతో రగిలిపోయిన కొల్హాసురుడు దేవతలు మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహంతోనే పొందుతున్నారని తెలుసుకొని ఆ మహాలక్ష్మి కోసం ఘోర తపస్సు చేశాడట. అమ్మవారు అనుగ్రహించి వరం కోరుకోమనగా నూరు సంవత్సరాల వరకు ఈ నగరంలోనికి ప్రవేశించరాదని చెప్పి వరం కోరాడట. వరం పొందినటువంటి కోలాసురుడు యుద్ధంలో దేవతలను ఓడించి స్వర్గాన్ని కూడా స్వాధీనం చేసుకున్నాడట. దేవతలు మహాలక్ష్మి అమ్మవారిని ఏడుకొని తమ కష్టాలను చెప్పుకొని అనుగ్రహించమని కోరగా తాను నూరు సంవత్సరాల వరకు కొల్హాపూర్ రాలేనని, నూరు సంవత్సరాల తర్వాత కొల్లాసురుణ్ణి యుద్ధంలో మహాలక్ష్మి అమ్మవారు ఓడించింది. తన తప్పును తెలుసుకున్నటువంటి కొల్లాసురుడు అమ్మవారిని ఏడుకొన్నాడు. మహాలక్ష్మి అమ్మవారు అతన్ని అనుగ్రహించి మూడు వరములు కోరుకోమని చెప్పిందట.
అమ్మవారిని కొల్హాపూర్లో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు నివసించాలని, ఈ క్షేత్రం తన పేరుగా పిలువబడాలని, ఈ క్షేత్రం సిద్ధక్షేత్రంగా విలసిల్లాలని మూడు కోరికలు కోరుకున్నాడట. అందుకే కాలక్రమంలో ఈ క్షేత్రం కొల్హాపూర్గా పిలువబడుతోంది. ఈ క్షేత్రంలో అమ్మవారి నయనాలు పడినాయని, అందుకే ఇది అష్టాదశ శక్తి పీఠంలో ఏడవదిగా ప్రసిద్ధిగాంచింది. అమ్మవారు ఒక్క రోజులోనే ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర తెలియజేస్తోంది. ఎన్నో వేల సంవత్సరాల నుండి మహర్షులు ఈ కొల్హాపూర్లో పూజలు, తపస్సులు నిర్వహించినట్లు చారిత్రక ఆధారాలు తెలియజేస్తున్నాయి. ఈ కొల్హాపూర్లో ప్రతి అణువణువున అమ్మవారి ప్రతిరూపమే. ఈ క్షేత్రంలో శివుడు నీటి రూపంలోను, విష్ణువు రాతి రూపంలోను, మహర్షులు ఇసుక రేణువుల రూపంలోను కొలువై ఉంటారని చరిత్ర తెలియజేస్తుంది. సూర్యగ్రహణం రోజున మూడున్నర కోట్ల దేవతలు ఈ క్షేత్రంలో కొలువై ఉంటారని, ఆ రోజున ఇక్కడ పంచగంగలోని స్నానమాచరిస్తే పంచమహాపాతకాలు పోతాయని భక్తుల నమ్మకం. ఈ కొల్హాపూర్ క్షేత్రం గురించి చరిత్రలో అనేక కథనాలున్నాయి. అందులో అగస్త్య మహాముని గురించి ఒక కథనం ఉంది. అగస్త్య మహాముని ప్రతి సంవత్సరం కాశీకి విశ్వనాథుని దర్శించుకుంటూ ఉండేవారట. వృద్ధాప్యం సమీపించిన కారణంగా దర్శించుకోవడం కష్టతరంగా మారిందని, అందుకని శివుడి కోసం తపస్సు చేశారట. తాను వయోభారం కారణంగా కాశీకి రావడం, శివుడిని దర్శించుకోవడం కుదరడం లేదని, కాశీకి సమానమైన పుణ్యక్షేత్రం కొల్హాపూర్ అని, అక్కడ అమ్మవారు శ్రీ మహాలక్ష్మిగా వెలిశారని, ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటే కాశీని దర్శించుకున్న పుణ్యం కలుగుతుందని మహాశివుడు వరమిచ్చాడట. శివుడు చెప్పినట్లే అగస్త్యముని ప్రతి సంవత్సరం మహాబలేశ్వరుణ్ణి, లక్ష్మీదేవి అమ్మవారిని ఈ కొల్హాపూర్లో దర్శించుకునేవారని స్థల పురాణం తెలియజేస్తోంది. కొల్హాపూర్ నగరం ప్రకృతి అందాలకు నిలయం. ఈ నగరం నూట ఎనిమిది కల్పాలకు పూర్వం కూడా నిలిచి ఉందని దేవి పురాణం, కాశీఖండం, స్కంద పురాణం, పద్మ పురాణం, మార్కండేయ పురాణం తెలియజేస్తోంది. క్రీస్తు పూర్వం కూడా ఈ నగరం ఉందని చరిత్ర తెలియజేస్తుంది. ఈ కొల్హాపూర్ మహారాష్ట్రీయులకు ఎంతో పరమ పవిత్రమైనటువంటి క్షేత్రం. ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారిని అంబాబాయిగా పిలుస్తారు. కొల్హాపూర్ ను పదమూడు వందల యాభై ఐదు వరకు శివాజీ మహారాజ్ పూర్వీకులు పరిపాలించేవారిని, పదిహేడవ శతాబ్దం ఛత్రపతి శివాజీ ఏలుబడిలోకి ఈ కొల్హాపూర్ వచ్చినందున అత్యంత వైభవాన్ని ఈ కొల్హాపూర్ చెవి చూసిందని తెలుస్తోంది. ప్రతిరోజు దత్తాత్రేయుడు ఈ క్షేత్రాన్ని దర్శించుకుని భిక్షాటన చేస్తాడని భక్తుల నమ్మకం. కొల్హాపూర్ అమ్మవారిని ఆదిశంకరాచార్యులు దర్శించుకుని ఇక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారట. విద్యాశంకర భారతి స్వామివారు పదమూడవ శతాబ్దంలో అమ్మవారిని దర్శించుకుని ఇక్కడ ఒక పీఠాన్ని ఏర్పాటు ఏర్పాటు చేశారు. ఈ క్షేత్రానికి అన్ని దిక్కుల పుణ్య తీర్థాలు ఉండటం విశేషం. ఈ ఆలయంలో అమ్మవారి దర్శన భాగ్యం చేతనే సకల భాగ్యాలు కలుగుతాయని భక్తుల అచంచల విశ్వాసం. పంచగంగా తీర్థాన నిర్మించిన ఈ ఆలయం భూలోక వైకుంఠంగా విలసిల్లుతోంది. ఇక్కడ శిల్ప సంపద సకల శోభాయమానంగా ఉంటుంది. అమ్మవారి ఉత్సవాలలో ముఖ్యంగా శ్రావణ మాసం, నవరాత్రుల్లో మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతాయి. ఇక్కడ చేసిన చిన్న దానం కూడా మేరు పర్వతం అంతా విశేషమైన ఫలితం లభిస్తుందని, ఇక్కడ అమ్మవారి ఆలయంలో జ్యోతి వెలిగిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ జరిగే అన్ని పండుగల కంటే ముఖ్యమైనటువంటి కిరణోత్సవం చాలా ప్రసిద్ధిగాంచింది. సూర్యుడు అమ్మవారి కటాక్షం కోసం సూర్యకిరణాలను ప్రసరిస్తాడట. సంవత్సరంలో మూడు రోజులు సూర్యుడు అమ్మవారి కటాక్షం కోసం సూర్యకిరణాలను అమ్మవారిపై ప్రసరిస్తాడని తెలుస్తోంది. మొదటి రోజున అమ్మవారి సూర్యకిరణాలను కాళ్ల మీద ప్రసరిస్తాడని, రెండవ రోజున అమ్మవారి నడుం భాగాన ప్రసరిస్తాడని, మూడవ రోజున అమ్మవారి శిరస్సు భాగాన పడి అమ్మవారిని తన సూర్య తేజస్సుతో వందనాలు సమర్పిస్తాడట. అమ్మవారికి ప్రతిరోజు ఐదు సార్లు అర్చన జరుగుతుంది. ఉదయం శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సుప్రభాత కాగడ హారతి ఇస్తారు. ఉదయం ఎనిమిది గంటలకు షోడశోపచార పూజ ఉంటుంది. మధ్యాహ్నం, సాయంత్రం సేతుహారతి పూజ ఉంటుంది. ప్రతి శుక్రవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రతి పౌర్ణమికి అమ్మవారిని ఊరేగిస్తారు. ఎలా చేరుకోవాలి? ప్రతిరోజు కొల్హాపురానికి హరిప్రియ ఎక్స్ప్రెస్ తిరుపతి నుండి రాత్రి తొమ్మిది గంటలకు బయలుదేరి మరుసటి రోజు నాలుగు గంటల నలభై నిమిషాలకు కొల్హాపూర్ చేరుకుంటుంది. అదే కాకుండా హైదరాబాద్ చేరుకొని అక్కడి నుండి నాలుగు గంటల బస్సు ద్వారా ఈ క్షేత్రానికి చేరుకునే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.